హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం చేయబోతున్న recipe chicken pickle. First మనం ఒక బాండి తీసుకొని అందులోకి 10 లవంగాలు, 6 యాలక్కాయలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆయిల్ లేకుండా బాగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. అందులోకి half teaspoon salt, half teaspoon పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ లేకుండా చికెన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు చికెన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని వేరొక బౌల్లోకి తీసుకొని అదే కడాయి పెట్టుకొని కడాయిలోకి 1 కప్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా కుక్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చికెన్ అనేది ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్ల గ్రైండ్ చేసుకున్న మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. pickle అనేది కొంచెం చల్లారిన తర్వాత అందులోకి ఒక 3 నిమ్మకాయలు రసం పిండుకొని అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ pickle అనేది రెడీ అయింది. చికెన్ pickle పట్టిన తర్వాత 1 డే అన్నా అది బాగా మగ్గాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది.